జ్ఞాపకము చేసుకో, నీ ప్రజలను జ్ఞాపకము చేసుకో, నీ ప్రమాణము జ్ఞాపకము చేసుకో. ఈ కీర్తన మనం జాగ్రత్తగా చదివితే అర్థమయ్యేది ఏమిటంటే, ఆసాపు ప్రలాపిస్తున్నాడు, ఆసాపు ప్రార్థిస్తున్నాడు, ఆసాపు ప్రశ్నిస్తున్నాడు. ఏమని ప్రశ్నిస్తున్నాడంటే, ఎందుకో నీ ప్రజలను విడిచిపెట్టేశావు, ఎందుకో నీ సంఘాన్ని వదిలేశావు, ఎందుకో నీ స్వాస్థ్యాన్ని విడిచిపెట్టేశావు, ఎందుకో నీ స్థలాన్ని విడిచిపెట్టేశావు. అంటే అక్కడేదో సమస్య వచ్చి పడింది. ఫలితంగా దేవుడు తన సంఘాన్ని వదిలేశాడు, తన స్వాస్థ్యంగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలను వదిలేశాడు, పరిశుద్ధ స్థలముగా పిలువబడినటువంటి ఆ పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని, అనగా మందిరంలో వెనక భాగంలో ఉన్నటువంటి అతి పరిశుద్ధ స్థలాన్ని వదిలేశాడు. సంఘాన్ని వదిలేశాడు, స్వాస్థ్యాన్ని వదిలేశాడు, స్థలాన్ని వదిలేశాడు. ఎందుకు వదిలేశావు అని భక్తుడైనటువంటి ఆసాపు ప్రశ్నిస్తున్నాడు. 74వ కీర్తన. ఇది దావీదు రాసిన కీర్తన కాదు, ఇది ఆసాపు రాసినటువంటి కీర్తన. ఎందుకంటే పైన స్పష్టంగా లిఖించబడి ఉంది ఆసాపు కీర్తన. ఈ కీర్తన మీరు చదివినట్లయితే అర్థమయ్యేటటువంటి ఒక విషయం ఏమిటంటే, దేవుడు తన ప్రజలను విడిచిపెట్టేశాడు, దేవుడు తన వారిని వదిలేశాడు, దేవుడు మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనేట్టుగా మనకు ఈ కీర్తన కనిపిస్తుంది. మూడు విషయాలు మొదటిగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. భక్తుడైనటువంటి ఆసాపు ఈ కీర్తన రాస్తూ ప్రార్థనాపూర్వకంగా ఈ కీర్తన పాడాడు. అందులో ప్రధానంగా మూడు విషయాలు. దేవుడు బహు ప్రభావము కలిగిన దేవుడు, బలము కలిగిన దేవుడు. కాబట్టి భక్తుడు అంటున్నాడు, నీ ప్రభావమును జ్ఞాపకము చేసుకో, నీ ప్రజలను జ్ఞాపకము చేసుకో, నీ ప్రమాణము జ్ఞాపకము చేసుకో. ఈ కీర్తన మనం జాగ్రత్తగా చదివితే అర్థమయ్యేది ఏమిటంటే, ఆసాపు ప్రలాపిస్తున్నాడు, ఆసాపు ప్రార్థిస్తున్నాడు, ఆసాపు ప్రశ్నిస్తున్నాడు. ఏమని ప్రశ్నిస్తున్నాడంటే, ఎందుకో నీ ప్రజలను విడిచిపెట్టేశావు, ఎందుకో నీ సంఘాన్ని వదిలేశావు, ఎందుకో నీ స్వాస్థ్యాన్ని విడిచిపెట్టేశావు, ఎందుకో నీ స్థలాన్ని విడిచిపెట్టేశావు.
అంటే అక్కడేదో సమస్య వచ్చి పడింది. ఫలితంగా దేవుడు తన సంఘాన్ని వదిలేశాడు. తన స్వాస్థ్యంగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలను వదిలేశాడు. పరిశుద్ధ స్థలముగా పిలువబడినటువంటి ఆ